Hi friends, welcome to Garuda Telugu stories. కొత్త వాళ్ళు ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మరిన్ని వీడియోస్ చేయడానికి బూస్టప్ లాగా ఉంటుంది. ఇక కథలోకి వెళ్దాం రండి.
అనగనగా ఒక అడవి ఉంది. ఆ అడవిని ఆనుకొని ఒక గ్రామం ఉంది. ఆ గ్రామంలో ఒక ముసలి తాత, ఒక మనవడు, పేరు రాజు. రాజుకి ఒక కుక్కపిల్ల ఉండేది. రాజుకి తాతయ్య అంటే మహాప్రేమ. తనకి ఇంకా ఎవ్వరూ లేరు. ఒకరోజు తాత అడవికి వెళ్తాడు. అనుకోకుండా పాము కాటు వేస్తుంది. ఇది తెలిసిన ఊరి జనం ఇంటికి తీసుకుని వస్తారు. ఇది చూసిన రాజు చాలా బాధపడతాడు, ఏడుస్తూ ఉంటాడు. ఈ పాము విషయంకి విరుగుడు మన దగ్గర లేదు. పది కిలోమీటర్ల దూరంలో ఉన్న ఉరవ అనే గ్రామంలో ఉన్న వైద్యుడు దగ్గర ఉంది. ఎవరైనా వెళ్ళి తీసుకువస్తే తాత బతుకుతాడు, లేదా చనిపోతాడు. ఊరి జనం ఎవరూ ముందుకు రారు. నేను వెళ్తాను, మా తాతను నేను బతికించుకుంటాను, నువ్వు అసలే భయస్థుడివి అని ఊరు గ్రామస్తులు అంటారు. రాజు, నువ్వు ఒక్కడివే అక్కడికి వెళ్ళటం చాలా కష్టం. మా తాతయ్య నేను తప్ప ఎవరూ లేరు.
నేను
మా తాతయ్య లేకుండా నేను ఉండలేను అని చెప్పి వివరాలు కనుక్కొని వెళ్తాడు. సైకిల్ తీసుకొని వెంటనే బయలుదేరుతాడు.
వేసుకొని బ్యాగ్
ఏడ్చుకుంటూ సైకిల్ తొక్కుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఆ దారిలో రాళ్ళు, కొండలు, చెట్లు అలా వెళ్తూ ఉండగా రాజుకి ఒక ముసలివాడు కనిపిస్తాడు. బాబు, నీ పేరు ఏమిటి నాయనా? రాజు. నేను కొండ వెళ్ళాలి, నేను నడవలేక పోతున్నాను, తీసుకువెళ్తావా అంటాడు. రాజుకి తాతలంటే ఇష్టం కదా, హా రండి అంటూ తీసుకువెళ్తాడు. ఎక్కడికి వెళ్తున్నావు రాజు? మా తాతకి పాము కరిచింది, విరుగుడుకు ఉరవ వెళ్తున్నాను.
విరుగు
ఉరవ అనగానే తాత కొంచెం భయపడతాడు. ఎందుకు తాతగారు ఊరి పేరు వినగానే అంత కంగారు పడుతున్నారు? నీతో పాటు తోడుగా ఎవరైనా తీసుకురావాల్సింది కదా నాన్న. ఈ చోటు చాలా ప్రమాదకరం. నాకు మా తాత తప్ప ఎవరు లేరు అందరూ, అందుకే నేను ఒక్కడినే వెళ్తున్నాను. ఈ విషయం చెప్పాలి రాజు. కంగారు పడకుండా చెప్పేది విను. చెప్పింది చెప్పండి తాతగారు. ఉరవ గ్రామానికి పొలిమేర దారిలో ఒక మర్రి చెట్టు ఉంది. అక్కడ దయ్యాలు తిరుగుతూ ఉంటాయి. అందరూ చెబుతూ ఉంటారు, ఇది చాలా ప్రమాదం నాయన. రాజు సైకిల్ ఒక్కసారిగా ఆపి, ఏంటి దెయ్యమా అని గుటక వేస్తాడు. రాత్రిలోనే దెయ్యాలు తిరుగుతూ ఉంటాయి అంటారు, పగటి వేళలో భయం లేదు.
ఏమి
మరి నేను తాతకి మందు తీసుకు వెళ్ళ వెళ్ళగలగాలనే చీకటి పడుతుంది కదా, మరి నేను ఎలా వెళ్ళాలి అని భయంగా అడుగుతాడు. ఈ రాత్రికి ఉరవ గ్రామంలోనే ఉండి ఉదయం పొద్దున్నే వెళ్ళిపోరాజు, నాకు ఇక్కడ ఎవ్వరూ తెలియదు కదా. తాతగారు జరిగింది చెబితే ఎవరైనా రాత్రి ఉండటానికి అనుమతి ఇస్తారులే, భయపడకు రాజు. ఇంతకీ ఆ చెట్టు చూపిస్తావా? అయ్యో, ఆ చెట్టు మనం ఎప్పుడో దాటేశాము రాజు, నన్ను ఇక్కడే దింపేయ్, నేను ఇక్కడే వెళ్ళి ఉంది, నువ్వు జాగ్రత్త రాజు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళాడు.
వెళ్ళాల్సి
అప్పటికే కొద్దిగా చీకటి పడుతుంది. ఎలాగైనా చీకటి పడక ముందే వెళ్ళాలి.
చీపటి చీ
తొందరగా సైకిల్ తొక్కుకుంటూ వెళ్తాడు రాజు. ఉరవ గ్రామంలో వైద్యుడు దగ్గరకు వెళ్ళగా అప్పటికే అక్కడ చాలా జనం ఉండడంతో కొంతసేపు లేట్ అవ్వడంతో చీకటి పడిపోతుంది. బాబు, ఈ రాత్రి సమయంలో వెళ్ళడం మంచిది కాదు, తెల్లవారగానే వెళ్ళు అని చెప్పి వైద్యుడు వెళ్ళిపోతాడు. లేట్ అయితే మాత్రం మా తాతకి ప్రమాదం అని ఆలోచించి ఏది అయితే అది అవుతుందని అవ్వని అని బయలుదేరుతాడు. కొంత దూరం వెళ్ళగానే అంతా నిశ్శబ్దంగా మారిపోతుంది. భయపడుతూ చుట్టూ చూస్తాడు. అందరూ తమ ఇళ్లల్లో డోర్ వేసుకుని ఉంటారు. ఒక్కరు కూడా కనిపించడం లేదు. అక్కడక్కడ వీధి దీపాలు వెలుతురు ఉంటాయి. తాత గురించి ఆలోచిస్తూ ముందుకు వెళ్తాడు. కొంచెం ముందుకు వెళ్ళగానే ముసలి తాత చెప్పిన మర్రి చెట్టు గుర్తుకు వస్తుంది. ఇవన్నీ మనసులో ఆలోచిస్తూ ముందుకు వెళ్తాడు. ఇంతలో పెద్దగా ఉరుము పడడంతో భయపడుతూ తాతను తలుచుకుంటూ ముందుకు వెళ్తాడు. ఒక్కసారిగా పెద్ద వర్షం రావడంతో అలా తడుస్తూ ఉరుములు వెలుగులో దారి వెతుక్కుంటూ ఒకవైపు ఉరుములు రూపాలు, వర్షం, మరోవైపు తాత ఏమైపోతాడో అని ఆలోచిస్తూ ఇంతలో సైకిల్ టైర్ పంచర్ అయిపోతుంది. ఒకసారిగా వర్షం ఆగిపోతుంది. అంతా నిశ్శబ్దం, చిమ్మ చీకటి, దారి కూడా కనిపించడం లేదు. ఇంతలో మళ్ళీ పెద్ద ఉరుము. ఆ మెరుపు వెలుగులో తనకి ఒకటి కనిపిస్తుంది. తను నిలబడి ఉన్న ప్రదేశం ఒక పెద్ద మర్రి చెట్టు ఉంది. రాజు మర్రి చెట్టును చూడగానే తన గుండెలో రైలు పరిగెత్తుంది. ఉరుముల శబ్దానికి గుండెలు పగిలిపోతున్నట్లు అనిపించింది. తన సైకిల్ని గట్టిగా పట్టుకొని వణికిపోతున్నాడు. అంతా నిశ్శబ్దంగా ఉంది. వెలుగు అప్పుడప్పుడు వస్తుంది. ఆ చెట్టు మరింత భయంకరంగా కనిపిస్తుంది. ముందుకు వెళ్ళలేని పరిస్థితి. ఇంతలో మెరుపు వెలుగులో ఏదో ఒక వింత ఆకారం భయంకరంగా తన వెనకనే ఉన్నట్లు అనిపిస్తుంది. భయంతో సైకిల్ని గట్టిగా పట్టుకుని మెన మెల్లగా వెనక్కి తిరగగా ఎవరో భయంకరంగా ఉన్నట్లు మెరుపు వెలుగులో కనిపిస్తుంది. ఎవరు ఉన్నారు? ఎవరు నన్ను ఏమీ చేయకండి, మా తాత అయ్యకి పాము కాటు వేయడం వల్ల చావు బ్రతుకులలో ఉన్నాడు అంటూ భయంతో ఏడుస్తాడు. నేను మా తాతకి విరుగుడు మందు తీసుకువెళ్ళాలి. ఒక్కసారిగా ఎవరో తనని పట్టుకున్నట్లు అనిపించింది. రాజు కళ్ళు తిరిగి పడిపోయాడు. ఇంతలో ఎవరో తన మీద సై నీళ్లు చల్లి, బాబు లే నాయన. రాజు లేచి చూసే ఒక పెద్ద ఆయన ఎదురుగా ఉన్నాడు. నాయన, రాజు మెడలో తాత ఇచ్చిన లాకెట్ కనబడలేదు. ఎంత వెతికినా దొరకదు. చివరికి టైం అయిపోతుందని తాతకు మందు ఇవ్వడానికి మరియు లాకెట్ పోయిందని ఏడుస్తూ ఉంటాడు. ఎందుకు ఏడుస్తున్నావు బాబు? మా తాత చావు బతుకుల్లో మధ్య ఉన్నాడు అని చెప్తాడు రాజు. నేను వెంటనే వెళ్ళాలి, నా లాకెట్ ఇక్కడ ఎక్కడ పడిందో అని వెతుకుతున్నాను. చీకటిలో ఎంత వెతికినా కనిపించడం లేదు. ఇక్కడ అంతా భయంగా ఉంది. ఇంతకీ మీరు ఎవరు? కంగారు పడకు రాజు, నేను ఇందాక నీ సైకిల్ ఎక్కానుగా, ఆ తాతగారిని. నాయన భయపడకు రాజు, నేనున్నాను నీకు. ఏం భయ భయం వద్దులే. ముందు నువ్వు వెళ్ళి మీ తాతగారికి మందు ఇవ్వు నాయనా. నేను నీ లాకెట్ని వెతికి పెడతాను. తరువాత ఇక్కడికి రా, నాకు దొరికితే నేను ఇస్తాను. రాజు ఇక్కడనే ఉంటాను నాయన అని ముసలి తాత చెప్పగానే లాకెట్ గురించి వదిలేసి తాతకు మందు ఇవ్వడానికి బయలుదేరుతాడు. కానీ తన సైకిల్ టైర్ పంచర్ అయిందని గుర్తు వస్ గుర్తుకు వస్తుంది. లేదు తాత తాతగారు, నేను వెళ్ళలేను, నా సైకిల్ చూడండి పంచర్ అయిపోయింది. నా సైకిల్ వైపు చూడగానే సైకిల్ బాగానే ఉంటుంది. తనకి ఏమీ అర్థం కాదు. ఎదురుగా ఒక మర్రి ఉంటుంది. మీరు చెప్పిన మర్రి చెట్టు ఇదేనా? ఇక్కడే ఏమీ మర్రి చెట్టు లేదుగా, నాకేమీ కనిపించటం లేదు. ఆ చెట్టును నువ్వు ఎప్పుడో దాటేశావు అని ముసలితాత చెప్పగానే ఆ మర్రి చెట్టు వైపుకు చూస్తాడు. అక్కడ తనకి ఏ మర్రి చెట్టు కనిపించదు. తనకేం అర్థం కాలేదు. తను మందుతో తీసుకువెళ్ళాలని చెప్పి ముసలి తాత నమస్కారం పెట్టి ఏమీ అర్థం కాని ఆలోచనలతో బయలుదేరి తాతగారి దగ్గరకు వెళ్తాడు. ఆ మందును తాతకి ఇచ్చి తాతను బ్రతికించుకుంటాడు. మరుసటి రోజు ఉదయాన్నే బయట కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. అసలు ఏం జరిగింది? ఇంతకీ ఆ చెట్టు ఉన్నట్టా లేదా? ముసలి తాత కనిపించడం నిజమేనా? నా సైకిల్ టైర్ పంచర్ అయ్యిందా లేదా? నా లాకెట్ ఎక్కడ పడింది? నేను వెంటనే వెళ్ళి తాతయ్యను కలవాలి అని ఆలోచించుకుంటూ ఆ మర్రి చెట్టు దగ్గరికి వెళ్తాడు. ఆ చెట్టు కింద ఒకతను కూర్చొని ఉంటాడు. అయ్యా, ఇక్కడ మా ఒక ముసలాయన ఉండేవాడు, మీకు తెలుసా? పేరేంటి బాబు? అతని పేరు నాకు తెలియదయ్యా. నిన్న నేను ఇక్కడ పడిపోతే సహాయం చేశారు. ఆయన వల్ల మా తాతగారు బతికారు. నా లాకెట్ ఇక్కడ పడిపోయింది, అతనికి దొరికిందేమో అడగడానికి వచ్చాను.
ఈ ప్రదేశంలో మా గురువుగారు తప్ప ఎవ్వరూ ఉండరుగా అని మనసులో అనుకొని, మీరు చెప్పిన వ్యక్తి మా గురువుగారు బాబు. అవునా, అయితే ఒక్కసారి ఆయన్ను పిలుస్తారా, మాట్లాడాలి. కానీ ఇప్పుడు ఇక్కడ ఉండరు, రాత్రి సమయంలో మాత్రమే ఉంటారు. సరే, ఆయన నేను రాత్రికి వస్తాను అని చెప్పి వెళ్ళిపోతాడు. రాజుకు వెళ్ళిపోతుంటే వెనుక నుండి ఒక విచిత్రమైన చూపు చూస్తాడు. ఇంటికి వెళ్ళి వాళ్ళ తాతకి అంతా చెప్తాడు. తాతకు పాము కరిచినప్పటి నుండి ఏం జరిగింది అంతా షార్ట్కట్లో అంతా చెప్తాడు. తాత సందేహంగా చూస్తాడు. ఏంటి తాత అలా చూస్తున్నావు? నేను చెప్పింది మీకు అర్థం కాలేదా? అర్థమైంది, కానీ నువ్వు ఇంకా ఎప్పుడు ఒంటరిగా వెళ్ళకు. కానీ నా లాకెట్ అక్కడ పడిపోయింది. ఆ తాతగారు నా లాకెట్ వెతుకుతూ అన్నాడు. నేను దాన్ని తీసుకోవడానికి ఈరోజు రాత్రికి వస్తా అని చెప్పాను. నువ్వు ఎక్కడికి వెళ్ళవద్దు అని గట్టిగా మందలిస్తాడు. ఏమైంది, ఎందుకు వెళ్ళొద్దు అంటూ నా తాతయ్య? ఆ లాకెట్ చాలా విలువైంది కదా, వద్దు అని చెప్పాను కదా. నువ్వు చెప్పిన ఆ ముసలివాడు చనిపోయి మూడు సంవత్సరాలు అయింది. అటుగా వెళ్తున్న ప్రతి ఒక్కరికి రాత్రిపూట కనిపిస్తాడు. అందుకని ఆ దారిలో ఎవ్వరూ వెళ్ళరు నాయన. చాలామందిని అమావాస్య రోజు చంపేస్తాడు. ఈరోజు అమావాస్య కాబట్టి నిన్ను రాత్రికి రమ్మన్నాడు నాయన. నువ్వు వెళ్ళవా, నీ పరిస్థితి అంతే అని రాజు తాతయ్యకి చెప్పడంతో రాజుకి అంతా అర్థమవుతుంది. బుద్ధిగా తాతయ్య చెప్పినట్లు వింటాడు రాజుకి. కానీ ఆ లాకెట్ అంటే చాలా ఇష్టం. దాన్ని ఎలాగైనా సాధించాలి అనుకుంటాడు. కానీ తాతయ్యకు తెలియకుండా ఎలా సాధించాడో తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ చూడండి.